అసలు యేసు ప్రభువారు సమాధే చేయబడలా. మీరంతా అబద్ధాలు చెప్తున్నారు, మీరంతా అబద్ధాలు చెప్తున్నారు. యేసు ప్రభువారు సమాధి చేయబడలా, యేసు ప్రభువారు పాతి పెట్టబడలా. పాతి పెట్టబడిన తర్వాత చచ్చిపోయిన యేసు ప్రభువారిని శిష్యులు దొంగలించి తీసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఇప్పుడు యేసు ప్రభువారు తిరిగి లేచాడని చెప్పుకుంటున్నారు. లేఖనాలు మీరు ఎలా నిరూపిస్తారు? లేఖనాన్ని మీరు ఎలా చెప్తారు? అదే అంటున్నాను. పౌలు ఏం చేశాడో తెలుసా? ఈ విషయాన్ని మీరు గట్టిగా పట్టుకో. నేను ఎవరైనా మీ యొద్దకు వచ్చి యేసు ప్రభువారు పుట్టలేదు, యేసు ప్రభువారు సమాధి చేయబడలేదు, యేసు ప్రభువారు పునరుత్థానుడై తిరిగి లేలేదు అంటే మీ విశ్వాసాన్ని చెరిపివేసుకోవద్దు. మీ విశ్వాసంలో మీరు భ్రష్టులు కావద్దు. మీరు గట్టిగా పట్టుకుంటే, ఆ ఉపదేశాన్ని మీరు గట్టిగా పట్టుకుంటే, ఆ ఉపదేశంలో మీరు ఏమవుతారో తెలుసా? రక్షణ పొందుకుంటారు. ఆ ఉపదేశము వలన మీరు పునరుత్థానుడై తిరిగి లేస్తారు. ఆ ఉపదేశం.